అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దేవుళ్ళ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో ఏంటంటే ఫ్రెండ్స్, శుక్రవారం రోజు ఈ విధంగా అమ్మవారిని తలుచుకుని ఈ చిన్న పరిహారం చేసినట్లయితే కేవలం 6 రోజుల్లో మీ కోరికనే తీరిపోతుందండి. ఎందుకు 6 అనంటే శుక్ర భగవానుడికి ఎంతో ఇష్టమైన సంఖ్య అండి 6 అనేది. ఆ శుక్ర భగవానుడికి ఎంతో ఇష్టమైన 6 అనే సంఖ్యతో శుక్రవారం రోజు శుక్రహోరలో ఈ విధంగా ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా ఈ చిన్న రెమెడీని అయితే చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది ఫ్రెండ్స్. ఏదైనా కానివచ్చు ఫ్రెండ్స్, ఒకటనే చెప్పను నేను, ఏదైనా కానీ మీకు సంతానం కోసం కానీ, ఇల్లు కొనాలన్నా, ఇల్లు అమ్మాలన్నా, ఆర్థిక ఇబ్బందులున్నా, వ్యవసాయంలో కష్టాలున్నా, ఇక మీ అనారోగ్యం మీ ఆరోగ్యం అనేది బాగోవాలని, ఇలా ఏదైనా కానీ ఉద్యోగం కానీ చదువు ఏదైనా కానీ మీకు వెంటనే ఫలితాన్ని ఇవ్వాలంటే కేవలం 6 రోజులండి. ఒక వారం రోజులు మీ కోరిక ఖచ్చితంగా అయితే తీరిపోతుంది. తప్పకుండా మీరు అమ్మవారిని తలుచుకొని శుక్రవారం శుక్రహోరలో చేయండి ఫ్రెండ్స్. ఆ శుక్ర భగవాన్ని అనుగ్రహంతో అమ్మవారి ఆశీస్సులతో మీకు అంతా మంచిగా జరుగుతుంది. అంత శక్తివంతమైందండి ఈ రెమెడీ. ఈ రెమెడీ మీకోసం మీరు ఎంతో ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా సింపుల్గా అందరూ చేసుకోదగ్గట్లే చెప్తాను. మీరు ఏం కంగారు పడవద్దు, రెమెడీ అనగానే ఏం కంగారు పడిన అవసరం లేదు. వీటి కోసం మనం 6 అండి. సో చెప్పాను కదండి, శుక్రభగవానికి ఇష్టమైన నెంబర్ కాబట్టి 6 బిర్యానీ ఆకులు, 6 నల్ల మిరియాలు, రెండు ఇంట్లో ప్రతి ఒక్కరింట్లో ఖచ్చితంగా ఉంటాయండి ఈ రెండు వస్తువులు. ఇవి రెండు మసాలా దినుసులకి నెగిటివ్ ఎనర్జీని పోగొట్టే శక్తితో పాటు లక్ష్మీదేవిని ఆకర్షించే శక్తి కూడా చాలా ఎక్కువ ఉంటుందండి. మీరు ఎలాంటి అనుమానం పెట్టుకోకుండా మీరు ఈ రెమెడీ అయితే చేసుకోవచ్చు, చాలా మంచిది కలుగుతుంది. ఏ సమయంలో చేయాలంటే హోరా సమయం రాత్రి 8 నుంచి 9 లోపండి. ఇక పొద్దున 6 నుంచి 7, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు ఉంది. కానీ అమ్మవారికి రాత్రి సమయంలో పూజ చేస్తే ఎంతో ఇష్టం కాబట్టి రాత్రి 8 గంటల నుంచి 9 గంటల మధ్యలో ఈ రెమెడీ అంతా చేసుకోవాలి. దీనికోసం మీరు నార్మల్గా పూజ చేసుకున్నట్లే శుక్రవారం సాయంత్రం మీరు ఎప్పుడు పెట్టుకున్నాకైనా దీపం అనేది వెలిగించేసుకొని తర్వాత ఇప్పుడు నేను చెప్పబోయే విధంగా ఈ రెమెడీని అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఒకవేళ మీరు పీరియడ్ సమయంలో ఉన్న వాళ్ళు అనుకుంటే ఇప్పుడు స్కిప్ చేసి నెక్స్ట్ వీక్ అయినా ట్రై చేసుకోవచ్చు. అందుకే నేను ఈ వీడియోని అయితే ముందుగా పోస్ట్ చేయడం జరిగింది. మీ అందరూ చాలామంది అంటే వెంట వెంటనే పెడితే కొంతమంది చూడలేరు, కొంతమంది చూడగలరు. అందరి కోరికలు తీర్చాలి అమ్మవారు అని చెప్పి నేను ఈ వీడియోని ముందుగా అయితే పోస్ట్ చేస్తున్నాను. మరి 6 బిర్యానీ ఆకులతో మనం చేయాల్సిన ఆ రెమెడీ ఏంటంటే, సాయంత్రం రోజు చెప్పాను కదండి, 6 బిర్యానీ ఆకులు, 6 మిరియాలు తీసుకొని varahi అమ్మవారి ఫోటో ముందు కానీ విగ్రహం ముందు కానీ ఉంచి మీ సమస్య ఏదైతే ఉందో అదైతే చెప్పుకోండి. మీకు ఉద్యోగం రావాలా, చదువు బాగా మీ పిల్లలు బాగా చదవాలన్నా, మీ ఆరోగ్యం అనేది కుదుటపడాలన్నా, ఇల్లు కొనాలన్నా, అమ్మాలన్నా, అప్పులు తీరాలన్నా, డబ్బు రావాలన్నా, ఇలా ఏదైతే మీరు అనుకున్నారో అదే అమ్మవారికి మనస్ఫూర్తిగా చెప్పుకొని ఓం varahi దేవియే నమః, ఓం varahi దేవియే నమః అన్న ఈ మంత్రాన్ని కూడా ఒక 6 సార్లు లేదంటే 11 సార్లు అయినా చెప్పుకొని ఇక ఆ బిర్యానీ ఆకుని మిరియాలని ఏం చేయాలంటే మనం సాంబ్రాణి ధూపం వేస్తాం కదండి, అలానే అందులో కొంచెం కర్పూరం అనేది వేసి కర్పూరంను వెలిగించి ఆ కర్పూరం మంటలో ఈ బిర్యానీ ఆకులు మిరియాలని వేసేయాలండి. అలా వేసేసిన ఆ వస్తుంది కదండి, మంట వస్తుంది కదా, ఆ మంటని మనం ఇంటి ప్రతి మూల ఎన్ని గదులైతే ఉన్నాయో ఆ మంటతోనే ఇంటి ప్రతి మూల తిరగండి ఫ్రెండ్స్. ఇలా మీరు చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న చెడు శక్తి అనేది కూడా వెంటనే తొలగిపోతుంది. చాలా మంచి ఫలితం అయితే మీకు కలుగుతుందండి. ఇలా ఎందుకు ఆకుల్ని కాల్చాలి, పడేయొచ్చు కదా, చాలా రెమెడీస్ పడేయమని చెప్పారు, ఎందుకు కాల్చాలి అని అనుకుంటున్నారా? ఇలా మీరు కాల్చడం వలన మీ కోరిక అనేది డైరెక్ట్గా అమ్మవారి వరకు అయితే వెళ్తుందండి. అందుకే కాల్చమని చెప్తున్నాను, లేదంటే పడేయమని చెప్తాను కదా. మీకు మరీ మరీ చెప్తున్నా అంటే ఖచ్చితంగా కాల్చండి ఫ్రెండ్స్, వీటిని పడేయొద్దు. కాలిపోయిన తర్వాత ఆ బూడిదను మాత్రము ఏదైనా పారే నదిలో కానీ అట్లా పోసేయండి, కానీ వీటిని కంపల్సరీగా కాల్చాలండి బిర్యానీ ఆకుని మిరియాలని మాత్రం. ఇలా చేస్తేనే మీకు మీ కోరిక అనేది చాలా త్వరగా 6 రోజుల్లోనే తీరుతుంది. తప్పకుండా ఒక్కసారి అమ్మను నమ్మి ఈ చిన్న పరిహారం చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు రెట్టింపు ఫలితాన్ని అయితే ఇస్తుందన్నమాట. ఇక మరి చూసారు కదండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.